Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మద్యపానంలో మదము, దుష్టశ్రీ సంఘంలో ఆసక్తి, ఇవి చూసారా, ఇవి ఉంటే ప్రాణిహింసలో క్రూరత్వము అనేవి ఉంటాయి. ఆ మాటలు విన్న కలి అధికంగా ఇంకొక స్థానాన్ని చూపించమన్నాడు. ఇంకోటి కూడా చెప్పండి అన్నాడు. పరీక్షిత్తు అతడికి బంగారాన్ని 5వ స్థానంగా చూపించి ఆ ఐదింటిలో ఉండిపోమన్నాడు. బంగారంలో ఉండమని చెప్పారు. ఎందుకంటే బంగారం వల్ల వైరం పెరుగుతుంది కదా. అధర్మానికి మూల కారణమైన కలి పరీక్షిత్ యొక్క ఆదేశాన్ని పాటిస్తూ ఆయన చెప్పిన ఆ 5 స్థానాల్లో మాత్రమే నివసించసాగాడు. అందువల్ల కొంచెం బుద్ధివంతులైనటువంటి వాళ్ళు బంగారం దానంగా ముట్టరు, తీసుకోరు కూడా. బంగారం అంటే చాలా భయపడతారు కూడా. ఎందుకంటే దాంట్లో కలి ఉంటాడని, వాడి నుంచి బాధ వస్తుందని. ఆ బంగారు సొత్తులు వేసుకొని తిరగండి, దాని నుంచి బాధ రాకుండా ఉంటుందో చూడండి మార్కెట్లో తిరుగుతుంటే. సో ఆ బంగారు వర్ణమే అటువంటిది అన్నారు. కానీ బంగారు చాలామంది భయపడతారు, ధర్మంగా ఉండేటువంటి వాళ్ళు. అందువల్ల బ్రతికి బట్ట కట్టాలని కోరుకునేవాడు ఈ ఐదింటిని సేవించరాదు. జూదమాడకూడదు, మద్యపానం చేయకూడదు, దుష్ట స్త్రీ సంఘం చేయకూడదు, ప్రాణిహింస చేయకూడదు, ఇక బంగారం ముట్టకూడదు. ఇవన్నీ చెప్పుకొని వచ్చాడు. విశేషంగా ధర్మ మార్గంలో నడుస్తూ ప్రజలను పాలించే రాజులు, ధర్మాన్ని ఉపదేశించే గురువులు ఏ కాలంలో కూడా ఆ ఐదింటి జోలికి పోరాదు, పొరపాటున కూడా పోకూడదు. అలా కలిని ఆదేశించిన పరీక్షిత్తు తపస్సు, శౌచము, దయ అనే ధర్మం యొక్క విరిగిపోయిన 3 కాళ్ల తిరిగి నిలబెట్టాడు. వాటిని వృద్ధి చేశాడు కూడా. అంతేగాక భూమాతను ఓదార్చి ఆమె శోభను పెంచాడు. ఎందుకంటే కలి అక్కడి నుంచి వెళ్ళాడు, కలికి ఉండవలసిన స్థానాన్ని చూపించేశాడు కదా. ధర్మరాజు అడవికి వెళుతూ రాజ్యాన్ని తన మనవడికి ఇచ్చాడు. రాజర్షి మహాత్ముడు, గొప్ప కీర్తి కలవాడైనటువంటి పరీక్షిత్తు ఆ సింహాసనాన్ని నిన్న మొన్నటి వరకు అలంకరించి హస్తినాపురంలో కురు సార్వభౌముడై వెలిగిపోయాడు. అభిమన్యుడి పుత్రుడైన పరీక్షిత్తు మహారాజు యొక్క ప్రభావం ఎంతెంత గొప్పదో చెప్పలేం కదా, ఇంత గొప్పది అన్నమాట. ఆయన రాజ్యమేలుతూ ఉండగా మీరు సత్రయాగాన్ని సంకల్పించి యజ్ఞదీక్షను ధరించారు కదా అన్నాడు సూత మహర్షి. ఇంతటితో 17వ అధ్యాయం సమాప్తం. 18వ అధ్యాయం. 18వ అధ్యాయంలో పరీక్షితుకు మునికుమారుడైన శృంగి శాపం తగలటం అనేటువంటి విషయం చెప్పబడింది. ఇది ముఖ్యంగా శాపం తగలటమే, ఇదే ఒక మంచి టర్నింగ్ పాయింట్ కూడా మనకు. పరీక్షిత్తు కలిని నిగ్రహించిన విధానాన్ని చెప్పిన సూతుడు ఇంకా ఇలా అన్నాడు. ఓ శౌనక, పరీక్షిత్తు తల్లి గర్భంలో ఉండగా అశ్వత్థామ యొక్క అస్త్రంతో దహించబడిన వాడే అద్భుత లీలలు కల శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహంతో జీవించాడు మళ్ళీ. కానీ ఆయనకు బ్రాహ్మణ శాపంతో తక్షకుడి రూపంలో ప్రాణగండం వచ్చి పడింది. కానీ భగవంతుణ్ణి పాదాలయందు నిలిచిన హృదయం కలవాడవటంతో ఆయనను మృత్యుభయం కూడా భయపెట్టలేకపోయింది. ఎందుకంటే గర్భంలోనే చూసేశాడు స్వామిని. అందుకని బయట వచ్చిన తర్వాత అందుకు పేరు ఎందుకు వచ్చింది తెలుసు మన జ్ఞాపకం ఉంది కదా మనకు. అన్ని చోట్ల పరీక్షగా చూసేవాడు. నేను చూసినటువంటి దివ్యమైన మంగళ రూపం ఇక్కడ ఉందా, ఇక్కడ కనపడుతుందా, అదేనా ఇది అని ఇట్లా పరీక్ష చేసేవాడు. అందుకని ఆయనకు పరీక్షిత్తు అని పేరు వచ్చింది. అటువంటి వాడు ఎంత శాపం కానీ మృత్యువు దగ్గర వచ్చినప్పటికి కూడా భయపడలేదు. ఆయన వ్యాసకుమారుడైన శుకమహర్షికి శిష్యుడై అన్నిటి యందు ఆసక్తిని విడిచిపెట్టి శ్రీహరి యొక్క తత్వాన్ని తెలుసుకొని గంగా తీరంలో దేహత్యాగం చేశాడు. నోత్తమ శ్లోక వార్తానాం జుషతాం తత్కథామృతం శాత్ సంభ్రమోం తకాలేపి స్మరతాం తత్పదాంబుజం. భగవంతుని పవిత్రమైన కీర్తిని వర్ణిస్తూ ఆయన కథలు అనే అమృతాన్ని ఆస్వాదిస్తూ ఆయన పాదపద్మాలను స్మరిస్తూ జీవించే సాధకులకు మరణ సమయంలో కూడా వ్యామోహము భయము కలుగవు. ఎంత బాగుంది చూసారు, ఇది ఒక మంత్రం మనకు. మరణ భయం అనేది ఉండకూడదు ఎవరికి. ఏం చేస్తే నోత్తమ శ్లోక వార్తానాం జుషతాం తత్కథామృతం.
శాత్ సంభ్రమోం తకాలేపి స్మరతాం తత్పదాంబుజం. తత్పదాంబుజం. అభిమన్యువు పుత్రుడైన పరీక్షిత్తు ఏకచక్రాధిపతి అయి భూమిని ఎప్పటి వరకు పాలించాడో అప్పటి వరకు కలి ప్రభావం ఉండలేదు. ఏ రోజు ఏ క్షణంలో అయితే శ్రీకృష్ణుడు భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడో అదే సమయంలో అధర్మానికి మూలమైన కలి ఈ లోకంలో ప్రవేశించింది. కలియుగంలో పుణ్యం చేయాలి అనుకున్నంత మాత్రానికే పుణ్యం కలుగుతుందట. కానీ పాపం చెయ్యాలి అనుకొని చేస్తేనే పాపం కలుగుతూ ఉంటుంది. ఇది చూసారా ఎంత సులభం చేశాడు. పుణ్యం చేయాలా, నేను మన యాత్రకు వెళ్ళాలా అన్నప్పుడే వాడికి పుణ్యం కలుగుతుందట. కానీ పాపం చెయ్యాలి అనుకొని చేస్తేనే పాపం కలుగుతుంది. కానీ పాపం చేస్తాను, చేయగలను, వాడికి మోసం చేయాలని చింత చేస్తూనే ఏం కలగదు నీకు. కార్యగతంగా చేసినప్పుడే ఆ పాపం కలుగుతుంది. కానీ పుణ్యానికి అట్లా చెప్పలేదు చూడండి. పుణ్యం చేయాలా, దానం చేయాలా, నేను ఎవరికో ఏమో ఇవ్వాలా, ఎవరినో అనాథలను రక్షించాలా, ఒక ప్రాణికి ఏదో ఆహారం పెట్టాలా అని యోచన చేస్తూ ఉండగానే లెక్కలో చేరుతుందట వాడికి. కాశీకి వెళ్తాను, కాశీకి వెళ్తాను, గురువు దగ్గరికి వెళ్తాను అంటూనే వాడికి యోగం కలుగుతుంది, మోక్షం కలుగుతుంది, పుణ్యం చేరుతుందట. మాటి మాటికి నేను వెళ్తాను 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 అంటూ ఉండగానే కాశీకి వెళ్ళాలి, నాకు కాశీకి వెళ్ళాలి అంటూనే అనటమే భాగ్యం చేరుతూ వస్తుంది. కానీ ఇక్కడ పాపం చేస్తాను, పాపం చేయాలా, ఇంకోటికి మోసం చేయాలి, నేను ప్రాణిని హింస పెట్టాలా అనుకుంటే అంతగా రాదు, చేస్తేనే వస్తుంది అన్నారు. చూసారా, ఇది కలిసారం. ఈ సారాన్ని తుమ్మెదలాగా పరీక్షిత్తు గ్రహించాడు. కనుక ఆయన కలిని ద్వేషించలేదు.
For more videos like this, subscribe Big TV channel.